హాయ్ అండి, ఈ వీడియోలో మనం ఇస్లాం విద్యా విధానం గురించి ఇక్కడ మనం తెలుసుకుందాం. భారతదేశంలో క్రీస్తు శకం 13 నుండి క్రీస్తు శకం 8వ శతాబ్దం వరకు ఇస్లాం సామ్రాజ్యం ఉండేది. ఈ కాలంలో ఇస్లాం విద్యా విధానం అమలులో ఉంది. 13వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం వరకు ఇస్లాం సామ్రాజ్యం అనేది ఉండేది. ఈ కాలంలో ఇస్లాం విద్యా విధానం అమలులో ఉంది. విద్యా లక్ష్యాలు చూద్దాం. ఫస్ట్ వన్, ఖురాన్పై అవగాహన కల్పించటం. రెండవది, ఇస్లాం న్యాయ సూత్రాలపై అవగాహన కల్పించటం. మూడవది, శీల నిర్మాణం. నాలుగవది, సాంఘిక నైతిక విలువలను పెంపొందించటం. ఐదవది, సంస్కృతి నాగరికతలను తెలియజెప్పడం. నెక్స్ట్ విద్యా ప్రారంభం. ఇస్లాం విద్యా విధానంలో పిల్లలకు 4 సంవత్సరాలు 4 నెలల నుండి 4వ రోజు రాగానే బిస్మిల్లా అనే ఉత్సవం నిర్వహించి పాఠశాలలకు పంపేవారు. ఈ ఇస్లాం విద్యా విధానంలో పిల్లలకు 4 సంవత్సరాల 4 నెలల 4వ రోజు రాగానే బిస్మిల్లా అనే ఉత్సవం నిర్వహించి పాఠశాలలకి పంపేవారు. నెక్స్ట్ ఇస్లాం విద్యా విధానంలో పాఠశాలలు 2 రకాలు. అవి మక్తాబ్, మదర్సా. ఇవి 2 రకాలు. మక్తాబ్ అంటే ప్రాథమిక విద్యా కేంద్రం. ప్రాథమిక విద్యా కేంద్రం. మక్తాబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాషా పదం నుండి వచ్చింది. ఈ మక్తాబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాషా పదం. ఇది అరబిక్ భాషా పదం నుండి వచ్చింది. ఈ పదానికి వ్రాయటం నేర్పే ప్రదేశం అని అర్థం. ఈ పదానికి రాయటం నేర్పే ప్రదేశం అని అర్థం. మక్తాబ్లు మసీదులకు అనుబంధంగా ఉండేవి. మక్తాబ్లు మసీదులకు అనుబంధంగా ఉండేవి. మక్తాబుల్లో బోధకుడిని మౌల్వీ అని వ్యవహరించేవారు. బోధకుడిని మౌల్వీ అని వ్యవహరించేవారు. మౌల్వీ భక్తులిచ్చే విరాళాలపై ఆధారపడి జీవించేవాడు. భక్తులిచ్చే విరాళాలపై ఆధారపడి జీవించేవాడు. నెక్స్ట్ మక్తాబుల్లో అరబిక్, పారశీక భాషలు చదవటం, వ్రాయటం నేర్పేవారు. ఖురాన్లోని శ్లోకాలను వల్లెవేయించేవారు. అంకగణితం బోధించేవారు. ఇవన్నీ కూడా మక్తాబుల్లో. నెక్స్ట్ మదర్సా. మదర్సా అంటే ఇది ఉన్నత విద్యా కేంద్రం. మక్తాబ్ అనేది ప్రాథమిక విద్యా కేంద్రం, మదర్సా అనేది ఉన్నత విద్యా కేంద్రం. మదర్సాలలో విద్యార్థులకి ఉచిత వసతి, భోజన, విద్యా సౌకర్యాలు ఉండేవి. నెక్స్ట్ బోధన మాధ్యమం. బోధన మాధ్యమం అరబిక్, పారశీక భాషలలో బోధన జరిగేది. నెక్స్ట్ బోధనా పద్ధతి. మక్తాబ్లలో చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి ద్వారా బోధన జరిగేది. మదర్సాలలో అయితే ఉపన్యాస పద్ధతిని ఉపయోగించేవారు. ఉపన్యాస పద్ధతిని ఉపయోగించేవారు. నెక్స్ట్ బోధనాంశాలు చూద్దాం. సాహిత్యం, వ్యాకరణం, జ్యోతిష శాస్త్రం, యునాని వైద్యం, గణిత శాస్త్రం లాంటివి ఇక్కడ బోధించేవారు.
నెక్స్ట్ ప్రముఖ విద్యా కేంద్రాలు. ఈ ఇస్లాం విద్యా విధానంలో ప్రముఖ విద్యా కేంద్రాలు లక్నో, అయోధ్య వంటి ప్రదేశాల్లో మదర్సాలు ఉండేవి. లక్నో, అయోధ్య వంటి ప్రదేశాలలో మదర్సాలు అనేవి ఉండేవి. నెక్స్ట్ స్త్రీ విద్య. ఈ విద్యా విధాన కాలంలో ముస్లిం మహిళలకు పరదా విధానం అమలులో ఉండటం వల్ల మహిళలకు విద్యా అవకాశం లేదు. ఉన్నత వర్గాల ముస్లిం మహిళలు గృహంలోనే కొంతవరకు విద్యను అభ్యసించేవారు. నెక్స్ట్ గురు శిష్యుల మధ్య సంబంధం. గురు శిష్యుల మధ్య సంబంధం ఏ విధంగా ఉందో చూద్దాం. తండ్రి కొడుకుల సంబంధం ఉంటుంది. బోధనా రుసుములు, గురుదక్షిణలు లేవు. ఇక్కడ ఈ విద్యా విధానంలో బోధనా రుసుములు కానీ గురుదక్షిణలు కానీ లేవు. నెక్స్ట్ మానిటోరియల్ బోధనా విధానం అమలులో ఉండేది. ఈ విద్యా విధానంలో మానిటోరియల్ బోధనా విధానం అమలులో ఉంది. మనం ఇంతకుముందు చెప్పుకున్న వైదిక విద్యా విధానంలో కూడా ఈ మానిటోరియల్ విద్యా విధానం అనేది అమలులో ఉంది. బౌద్ధ జైన విద్యా విధానంలో ఈ మానిటోరియల్ బోధనా విధానం అనేది లేదు. Thank you.